C A C B front glass change అయింది సార్ బండి. ఓకే, ఇక్కడ ఒక చిన్న గీతలు పడ్డాయి. ఈ షోరూమ్ ట్రాక్ ఉందా రా బండి? ముంగట సి ఎయిట్ ఉంది, వెనకాల కూడా సి ఎయిట్. కానీ ముంగట టైర్కు వెనక టైర్కు తేడా ఉంది కొంచెం. డిక్కీ ఒరిజినల్. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అట్లనే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వీల్ పాన జాక్ రాడు షోరూమ్ నుంచి ఎట్లా వచ్చినాయి అట్లే ఉంది కవర్లో, ఇప్పటివరకు ఓపెన్ చేయలేరు. వెనకాల మాన్యువల్ విండోసే ఉన్నాయి, ముంగట పవర్ విండోస్ వచ్చినాయి. ఇక్కడ పెట్టింది front and power windows. Touch screen music system ఉంది. ఓకే, రివర్స్ కెమెరా లేదు, ఓన్లీ సెన్సార్లు ఉన్నాయి. పంతొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఏడు కిలోమీటర్ తిరిగింది సార్ బండికి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా ఉంది. Bluetooth connection, music system extra fitting. అది షోరూమ్ నుంచి రాదు, షోరూమ్ నుంచి వచ్చింది తీసేసి వీళ్ళు పెట్టుకున్నట్టున్నారు. ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి, సేమ్ రెండు సైడ్లు ఇక్కడనే దెబ్బ తాకింది బండికి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, apron okay, A B S brake కూడా ఉంది. Right side apron okay, right side chassis కూడా ఓకే. ఇంజన్ ఒరిజినల్, ఓపెన్ కాలేదు, స్టిక్కర్లు కూడా పోలే, ఇంకా ఇంజన్ మీద ఉన్నాయి.
బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్. దా.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ నైన్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్నా. ఇది ఉమ్మడి కరీంనగర్ జిల్లా బండి. ఇప్పుడు జిల్లా వేరైంది కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఉంటారు సార్ వాళ్ళు. మన దగ్గరికి అమ్మకానికి పంపించారు. కేవలం ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓనర్ బండి. Maruti Alto eight hundred L X I, front రెండు power windows, power steering, A B S brake, single air bag వస్తుంది. వెనకాల నార్మల్ మాన్యువల్ విండోస్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ two thousand twenty twenty model ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై పదకొండో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఏడు పదకొండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కేవలం ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది. ముంగ టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. ఇప్పటివరకు స్టెప్ని కానీ వీల్పానా జాక్రాడ్ ఏవి వాడలేరు. ప్యూర్ పెట్రోల్ బండి. ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. రెండు వేల ఇరవై నాలుగు పదకొండో నెల దాకా బండికి మళ్ళీ ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Maruti Alto eight hundred L X I, front రెండు power windows, power steering, single air bag, A B S brake వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. Touch screen, Bluetooth, music system ఉంది. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెల తయారైంది. రెండు వేల ఇరవై రెండు పదకొండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ముప్పై ఏడు పదకొండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు పదకొండో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లా ఏమైందిరా?
ఒకసారి ఆర్సీ ట్వంటీ ట్వంటీ.
నేనే అదే చెప్తున్నా.
ట్వంటీ టూ అంటున్నాను.
ఏం లేదు, ఈ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై పదకొండో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఏడు పదకొండో నెల వరకు, ముప్పై ఐదా సారీ రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నుంచి ముప్పై ఐదు అంటే పదిహేను సంవత్సరాలు అవుతాయి. అందుకే తమ్ముడు కన్ఫ్యూ నన్ను గుర్తుపట్టి అడిగిండు, అందుకే మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, సారీ. రెండు వేల ఇరవై తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై పదకొండో నెల registration, Maruti Alto eight hundred L X I, pure petrol బండి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. కేవలం ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది. టమాటా రెడ్ కలర్, టమాటా రెడ్ కలర్, మెరూన్ కలర్ అంటారు. కస్టమర్ ధర రెండు మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టీఎస్ రిజిస్ట్రేషన్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ ఆప్షన్ కూడా ఉంది, పెట్టుకోవచ్చు. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.